సిట్టింగ్ సీట్ చేజారింది. అదే జిల్లాలో ఇంకో సీట్ దక్కింది. దాంతో ఆ ఎమ్మెల్యే ఆవేదన అంతా ఇంతా కాదు. ఉన్నది పోయిందని బాధపడాలో, ఏదో ఒకటి దక్కిందని సంతోషపడాలో తెలియని పరిస్థితి. పట్టున్న చోటు నుంచి పక్కకెళ్తే ఏమవుతుందోనన్న ఆందోళన. అందుకే రెబల్గా బరిలో నిలిచేందుకు సిద్ధపడుతున్నారు. పొలిటికల్ ఫ్యూచర్ పై అనుచరులతో సమాలోచనలు చేస్తున్నారు. మిగిలిన సీట్స్ కంటే డిఫరెంట్ గా ఉంది ప్రకాశం జిల్లా కనిగిరి టీడీపీ రాజకీయం.
సిట్టింగ్ సీటు చేజారిన సీనియర్, పార్టీలో కొత్తగా చేరిన నాయకుడికి టికెట్. నిరసనతో పార్టీ పెద్దల మనసు మారుతుందా? రెబల్గా పోటీ చేస్తే పట్టు చిక్కుతుందా? ఆశలు అడుగంటుతున్నాయి. మరోచోట సర్దుబాటు చేసినా సిట్టింగ్ సీటు చేజారటాన్ని తట్టుకోలేకపోతున్నారా సీనియర్ లీడర్? Kanigiri టికెట్ కోసం చివరి వరకు ప్రయత్నాలు చేసిన ఎమ్మెల్యే కదిరి బాబురావుకి ఆశాభంగం తప్పలేదు. సీటును కాపాడుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు కదిరి బాబురావు. తనకు సన్నిహితుడైన హీరో బాలకృష్ణ ద్వారా ఆఖరి ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. దీంతో ఇప్పుడేం చేయాలని తీవ్రస్థాయిలో తర్జన భర్జన పడుతున్నారు కదిరి బాబురావు. Kanigiri టికెట్ పార్టీలో చేరిన మాజీ ఎమ్మెల్యే Ugra Narasimha Reddy కి ఇస్తున్నట్టు సంకేతాలు అందగానే తన అనుచరుల్ని రంగంలోకి దించారు బాబురావు. కనిగిరి టీడీపీ టికెట్ కదిరి బాబురావుకే ఇవ్వాలంటూ అనుచరులు ర్యాలీలు నిర్వహించారు. ఒంగోలులో జరిగిన సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచార సభలో కూడా Kanigiri టికెట్ బాబురావుకు ఇవ్వాలంటూ కదిరి అనుచరులు ప్లకార్డులు, ఫ్లెక్సీలు ప్రదర్శించారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కదిరి సిట్టింగ్ సీటు మాత్రం చేజారిపోయింది. Kanigiri టికెట్ మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డికిచ్చి బాబురావుకి దర్శి టికెట్ కేటాయించారు. పట్టున్న చోట వదులుకొని కొత్త చోట పోటీకి సిద్ధంగా లేనని బాబురావు అధినాయకత్వం నిర్ణయంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దర్శి నుంచి పోటీ చేసేందుకు సముఖంగా లేని కదిరి బాబురావు ఏం చేయాలో నిర్ణయించుకునేందుకు అనుచరులతో చర్చలు జరుపుతున్నారు. దర్శిలో పోటీ చేయడం కంటే సిట్టింగ్ సీటు నుంచి రెబల్గా బరిలో ఉండటమే మంచిదని కొందరు అనుచరులు ఆయనపై ఒత్తిడి తెస్తున్నారు. మరోసారి టీడీపీ పెద్దలతో సంప్రదించిన తరువాత కదిరిబాబు నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. Kanigiri టికెట్ ప్రకటనతో టీడీపీ అభ్యర్థి ఎవరనే దానిపై స్పష్టత వచ్చినా కదిరిబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది టీడీపీ శ్రేణుల్లో ఉత్కంఠ పెంచుతోంది.